హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి బ్రెడ్తో స్వీట్ అండి. ఇది డబల్ కమీటా లాగా ఉంటుంది కానీ ఆ టేస్ట్ వస్తుంది, కానీ డబల్ కమీటా లాగా కాదండి. సింపుల్ అండ్ ఈజీగా పిల్లలు స్నాక్స్ అడిగితే ఈవినింగ్ స్వీట్ ఈ విధంగా చేసి ఇచ్చేయచ్చు అండి సింపుల్గా. ముందుగా చక్కెర కొద్దిగా వాటర్ వేసేసి వాటర్ మునిగే వరకు వేసి మరిగించాలి. అలాగే పాలు కూడా మనం మరిగించి పెట్టుకోవాలండి. పక్కన చిన్న ప్యాన్లో మనం బ్రెడ్ అనేది ఇలా ఫోర్ స్లైసెస్గా కట్ చేసి ఫ్రై చేసి పెట్టుకోవాలండి ఆయిల్లో, లేదా నెయ్యిలో చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్లో చేస్తున్నాను. సిమ్లో ఫ్రై చేయాలండి గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఇది ఇంచుమించు మనకు డబల్ కమీటాస్ టేస్ట్ ఉంటుందండి, కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ విధంగా మనం చిన్న మంటలో గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, రెండు సైడ్ల చిన్న మంటలో ఫ్రై చేశానండి. తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నామండి. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి, బాగుంటుందండి పిల్లలకి ఈ రెసిపీ. మా పాపకు చాలా ఇష్టం, అందుకని చేస్తున్నాను. ఈ విధంగా చక్కెర పానకం చల్లార్చినామండి, మనం పక్కన పెట్టేసుకొని ఫ్రై చేసిన ముక్కల్ని అందులో వేసి డిప్ చేసేయాలండి. ఒక్కొక్కటిగా డిప్ చేసి మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఆ పానకంలో వేసి ఎక్కువ మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇందులో మనకి పాల ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుందండి, పాలు ఎక్కువ వేస్తాము. ఇలా డిప్ చేసి పక్కన పెట్టేసి క్రిస్పీగా ఉన్నాయి కదా, అవి కొంచెం క్రంచీగా అయితే ఇలా విధంగా స్వీట్గా తింటే కూడా బాగుంటుందండి. మనము ఈ విధంగా వేసి ఇప్పుడు దీన్ని అంతా మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అన్నీ డిప్ చేసేసి తర్వాత ఆ ప్లేట్లో మనం కొంచెం పాలు వేసుకోవాలండి. పాలు వేసేసి ఆ స్వీట్ అలానే క్రంచీగా తింటే బాగుంటుంది. మెత్తగా అయినాక తిందామనే వాళ్ళు మెత్తగా అయినాక తినొచ్చండి, చాలా బాగుంటుందండి. Simple and easy tasty sweet అండి. చూడండి, ఈ విధంగా మొత్తం ప్లేట్లో సెట్ చేసేసాము. దీనిపైనుంచి మనం చిక్కటి పాలు కాచినవి వేసేసామండి. కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. మా పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినరు కాబట్టి నేను వేయట్లేదు. చూడండి, సూపర్ టేస్టీగా స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగే తింటే క్రిస్పీగా బాగుందండి నాకు. లేదా మెత్తగా అయినాక తింటే బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్.